సర్వవిశ్వన్యస్తపాదపద్మాయతే వామహస్తాలోలవేదశాస్త్రాయతే జ్ఞానసూర్యాయతే దత్తరూపాయతే శ్రీవేణుగోపాలకృష్ణాయ వందనం. శ్రీవేణుగోపాలకృష్ణాయ వందనం. శ్రీవేణుగోపాలకృష్ణాయ వందనం. శ్రీ దత్తస్వామి వారి దివ్య సందేశము, భగవంతునిపై బంధము నిరూపణ. ఇరవై తొమ్మిది పదకొండు రెండు వేల మూడవ సంవత్సరమున శ్రీ దత్తస్వామి వారు ఇచ్చిన దివ్య సందేశము. నాయన, శ్రద్ధగా విను, ఆచరించి తరించు. మనము భగవంతునికి ఈయగలిగినది ఇచ్చుట గొప్ప కాదు. మనము ఈయలేనిది భగవంతునికి ఇచ్చినప్పుడే భగవంతునిపై బంధము నిరూపితమగుచున్నది. ఇచ్చుట అను క్రియలో ఏమీయూ లేదు. ఇచ్చిన వస్తువు యొక్క విలువపై ఇచ్చుట అను క్రియ ఆధారపడి ఉండును. పారాయణముల ద్వారా వాక్కులను, ప్రేయర్స్, ధ్యానము, మెడిటేషన్ ద్వారా మనస్సును భగవంతునకు అర్పించుచున్నారు. అర్పించినామన్న సంతృప్తియే కానీ ఆ వాక్కు యొక్క మనస్సు యొక్క విలువ ఎంత? వాక్కు మనస్సును దుకాణములో అమ్మిన ఒక్క పైసా కూడా ఇవ్వడు. అనగా మనము ఎట్టి విలువ లేని వస్తువును మాత్రమే భగవంతునికి ఇచ్చుచున్నాము. అదే భార్యాపుత్రాదులకు స్థిర చర రూపమగు ఇమ్మూవబుల్ మూవబుల్ రూపమగు ధనమును ఇచ్చుచున్నాము. కావున భార్యాపుత్రాది బంధముల ముందు భగవద్బంధము సూర్యుని ముందు గుడ్డి దీపము, కిరోసిన్ ల్యాంపు వలె వెలవెలబోచున్నది. ఇట్లు భగవంతుని అవమానించుటయే కాక నీవే సర్వస్వమని అసత్య ప్రేలాపములు చేసి మోసగించుచున్నాము. ఇట్లు అవమానము, మోసము అను రెండు పాపములు భక్తులను వెంటాడుచున్నవి. భగవంతునకు వాక్కు, మనస్సు, బుద్ధి, స్పిరిచువల్ డిస్కషన్స్, చిత్తములను సమర్పించుచున్నారే కానీ ప్రేమస్థానమగు హృదయమును భార్యాపుత్రులకే ఇచ్చుచున్నారు. కనుక నాయనలారా, విమర్శించుకొనండి, సత్యమును గ్రహించండి. మన జీవితములను చక్కగా మలచుకుందాము. సద్గురువాణిని శిరసావహించి ధన్యులమగుదాము. సత్యం జ్ఞానం అనంతం బ్రహ్మ శాశ్వతమైన, పూర్తిగా సత్యమైన జ్ఞానస్వరూపమే ఆ పరబ్రహ్మము.
సూచన: ఆధ్యాత్మిక జ్ఞాన ప్రచారము చేయడము భగవంతుడికి అమితమైన ఆనందాన్ని కలిగిస్తుందని శ్రీకృష్ణ పరమాత్మ శ్రీమద్భగవద్గీతలో చెప్పియున్నారు. అందుకే జ్ఞానయజ్ఞేన తేనాహం అని గీతలో అన్నారు. మనకు ఆధ్యాత్మిక జ్ఞానము శాశ్వతమైన సంతోషాన్ని కలిగించటమే కాక ప్రపంచంలో శాశ్వతమైన శాంతిని కూడా నెలకొల్పుతుంది. కాబట్టి శ్రీదత్త భగవానుని అపూర్వమైన ఈ ఆధ్యాత్మిక జ్ఞాన ప్రచారములో భాగస్వాములై ఆ భగవంతుని పరిపూర్ణమైన అనుగ్రహాన్ని పొందగలరు. జై దత్తస్వామి.